1 కేజీ చికెన్ని ఫ్రై చేస్తే ఎంత టేస్టీగా ఎమ్మీగా ఉందో చూడండి. ఎంత ఇలా చక్కగా క్రంచీగా సాఫ్ట్ సాఫ్ట్గా లోపల ఇలా రావడానికి చికెన్ ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇలా కమ్మటి టేస్ట్తో చికెన్ ఫ్రై కోసం ఈ దినుసులన్నింటినీ కూడా మిక్సీ వేసి పక్కన పెట్టుకోండి. తర్వాత 1 కేజీ చికెన్ తీసుకొని పసుపు, ఉప్పు, 2-3 టేబుల్ స్పూన్ల కారం, 4-5 పచ్చిమిర్చి, ఒక పెద్ద ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్టు మిశ్రమం అవన్నింటినీ కూడా బాగా కలిపి ఒక గంట పాటు పక్కన ఉంచుకోండి. ఈ విధంగా కలుపుకునేటప్పుడు కాస్త ఆయిల్ కూడా వేసుకోండి. ఆయిల్ వేసుకొని పక్కన ఉంచుకోండి. ఒక గంట పాటు దాన్ని మనం బాగా నాననివ్వాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఒక పెద్ద ఉల్లిపాయ, 4-5 పచ్చిమిర్చిని కూడా వేసి ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత అందులో కలిపి పెట్టుకున్న చికెన్ మిశ్రమాన్ని అంతటినీ కూడా అందులో వేసి చూస్తున్నారు కదా, ఎంత టేస్టీగా ఉంటుందంటే అంత బాగుంటుందండి. మొత్తాన్ని ఇలా వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద దాన్ని మూత పెట్టుకొని ఉడికించుకోండి. ఇలా మూత పెట్టడం వలన చికెన్ అనేది చాలా సాఫ్ట్గా వస్తుందండి. తర్వాత ఈ విధంగా నీళ్ళన్నీ ఆవిరైపోయే వరకు, చికెన్లో వస్తాయి కదా వాటర్, అవన్నీ ఆవిరయ్యాక ఇలా బయటకు ఆయిల్ వస్తున్నప్పుడు ఇందులో ధనియాల పొడి 1 టేబుల్ స్పూన్ వేసుకొని కొంచెం కొత్తిమీర చల్లుకొని శుభ్రంగా అంతా కలిసే విధంగా మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత చూస్తున్నారు కదా, ఎంత టేస్టీ అయినా చికెన్ మనకి రెడీ అయిందో.